హనుమకొండ జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని కలెక్టర్ స్నేహ శబరీష్ ముఖ్య అతిథిగా శ్రీ ఆవిష్కరించారు. ప్రజలు, అధికారులు సందర్శించే కలెక్టరేట్ కు ఈ విగ్రహం ప్రేరణగా ఉంటుందని అధికారులు తెలిపారు. తెలంగాణ గౌరవం, సంప్రదాయాలు, సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబించేలా విగ్రహావిష్కరణ కార్యక్రమం నిర్వహించబడింది.
తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్టాపన చేసిన విగ్రహం ప్రతిష్టాపన చేసిన తరహాలో రాష్ట్రంలోని ప్రతి కలెక్టరేట్ ఆవరణలో తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్టాపన చేసిన తరహాలో స్థాపన కొరకు ఒక్కొక్కటి సుమారు పదిహేడు లక్షల యాభై వేల వ్యయంతో మొత్తం ఐదు కోట్ల ఎనభై తెలంగాణ తల్లి విగ్రహం వివిధ పనులపై అక్కడికి వెళ్లే ప్రజలను ఆకట్టుకునే విధంగా రూపుదిద్దారు. రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది తారీఖున తెలంగాణ తల్లి దినోత్సవం తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారు. పసుపు పచ్చ బంగారు అంచుతో కూడిన ఆకుపచ్చ చీరలో ఉండి తెలంగాణ సాంప్రదాయ పంటలు అయినటువంటి మొక్కజొన్న, గోధుమ మరియు సజ్జ కంకులు ఎడమ చేతిలో ఏర్పాటు చేశారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.